వాళ్ళు చెట్లు ఎక్కి వాళ్ళకు వస్తూనే ఉంటారు. సార్, ఇవి భద్రాచలము మణుగూరు సైడ్ అడవిలో దొరికే తునికి చెట్లకు తునికి పండ్లు దొరికి కాసే పండ్లు. ఇవి చాలా బాగుంటాయి. ఇవి గతానికి పదిహేను సంవత్సరం కిందట కాసిన పండ్లు. ఇప్పుడు ప్రజెంట్లీ ఇప్పుడు ఉగాది ముందు, ఉగాది పది రోజుల ముందు, పది రోజుల తర్వాత దొరికే పండ్లు. ఇవి చాలా ఆరోగ్యానికి బాగా పనిచేస్తాయి. ఇలాంటి కాయలు తినడం వల్ల ప్రయోజనం చాలా మంచిది.
అక్కడ నుంచి వచ్చాం.
భద్రాచలం అడవి నుండి తీసుకొచ్చినాయి సారు. చెట్టు కింద చెట్ ప్రజెంట్లీ చెట్టు పైనుంచి కా కోసుకొని వచ్చి ఇక్కడ ఖమ్మం మార్కెట్లో మేము అమ్ముతున్నాం. నాతో పాటు ఒక పది మంది కూడా సేల్ చేస్తూ ఉంటారు. అంతే సార్.
వీటిని తుని తునికి పండ్లు అంటారు. ఇది ఉగాది తర్వాత, ఉగాది ముందు ఇవి కాస్తాయి సీజను. మాది భద్రాచలము. అక్కడ నుండి ఈ ఖమ్మంలో తీసుకొచ్చి అమ్ముతున్నాము. చాలా మందికి ఇది ఏమిటో తెలియదు, కానీ మేము ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి చెప్పి చెప్తున్నాము. వాళ్ళు కూడా ఒక కాయ టెస్ట్ చేసి తీసుకుంటారు బాగానే. ఇవి అడవిలోనే దొరుకుతాయి. మేము అడవిలో వెళ్ళి కాయలు కోసుకొని వస్తున్నాము. మాది కొత్తగూడెం అండి. ఇవి తింటే మంచిది. అంతే.
అమ్ముకుంటున్నాం కదా.
ఆల్రెడీ తయారు గురించి.